Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నేనే మిమ్మును ఓదార్చువాడను. యెషయా గ్రంథం యాభై ఒకటి పన్నెండు. ఈ రోజున మనకి ఎదురయ్యే సమస్యలు, ఇబ్బందులు, బాధలు, ఎన్నో ప్రతికూల పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు ఎవరిని మనల్ని ఆదరిస్తారా, ఓదారుస్తారా అని చెప్పి ఎదురు చూస్తాం. అనేక మంది మనుషుల వైపు చూసి చూసి చివరికి ఓదార్పు కుదరవుతుంది, నిర్లక్ష్యం ఎదురవుతుంది. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నేనే నేనే నిన్ను ఓదార్చువాడను. నీకు ఏ సమస్య వచ్చినా, ఏ బంధకాలు వచ్చినా, ఎటువంటి పరిస్థితులు కూడా నువ్వు వెళ్తున్నా సరే నిన్ను ఓదార్చేటువంటి వాడని అంటున్నాడు. కన్న తల్లి కంటే మనల్ని ఆదరించి ఓదార్చే దేవుడు మన యేసయ్య. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా. ఈ యొక్క మాటలు విన్న ప్రతి వారు కూడా నా ప్రభా, నీవు ఓదార్చే ఓదార్పును పొందుకున్న ప్రభా, ప్రతి సమస్య నుంచి, బంధకాల నుంచి విడుదల పొందుకుని మరి జయోత్సవంతో ముందుకెళ్ళేట కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో వారికి ఓదార్పించినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.